ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మహబూబాబాద్ జిల్లా బయ్యారంలో ఘనంగా మహాకరుణ శాకాహార ర్యాలీ. నంద్యాల జిల్లా కేంద్రంలో అద్భుతంగా ధ్యానం సత్సంగ కార్యక్రమాలు. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. జగిత్యాల జిల్లాలోని మల్లాపూర్ గ్రామంలో విజయవంతంగా భగవద్గీత జ్ఞానం ధ్యాన శిక్షణ కార్యక్రమం. ఒడిశా రాష్ట్రం బెహ్రాంపూర్లోని ప్రైమరీ స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు. ఇక వివరాల్లోకి వెళ్తే, మహబూబాబాద్ జిల్లా బయ్యారంలో మహాకరుణ శాకాహార ర్యాలీ సామూహిక ధ్యానం ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఖమ్మం PSSM అధ్యక్షురాలు కాటేపల్లి శైలజ విచ్చేసి జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం ప్రతి ఒక్కరికి అవసరమని, ధ్యానం చేయడం ద్వారా ప్రశాంతంగా సంపూర్ణ ఆరోగ్యంతో జీవిస్తామని తెలియజేశారు. అనంతరం బయ్యారంలో మహాకరుణ శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యం తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ శాకాహారంపై ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు. బయ్యారం పిరమిడ్ మాస్టర్లు గౌరీశెట్టి రమణ, వెంకటలక్ష్మి దంపతుల కూతురి ఎంగేజ్మెంట్ సందర్భంగా ఈ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
శ్వాసతో వెళ్ళిపోతున్నాం. చివరి నిమిషం వరకు శ్వాస కావాలి. శ్వాస ఉంటే శివం, శ్వాస లేకపోతే శవంగా మారిపోతాం. అంత ఇంపార్టెంట్ అయిన శ్వాసకు thanks చెప్పడమే ధ్యానం, కృతజ్ఞతాభావం. ఈ సత్యాన్ని తెలుసుకున్నారు మనం కొలిచే దేవుళ్ళందరూ. బళ్ళమాంబ అమ్మవారు, రాజమాత అమ్మవారు, కృష్ణుడు, బుద్ధుడు, రాముడు, ఆంజనేయ స్వామి వాళ్ళ అమ్మగారు అంజనాదేవి 2 సంవత్సరాల నుంచి ధ్యానం నేర్పించారు. శ్వాస మీదే నా ధ్యాస అంటాడు ఆంజనేయ స్వామి. మరి వాళ్ళందరూ చేసిన ధ్యానం ఇప్పుడు చక్కగా మనం చేసి ఈ ఆత్మ ఆశీస్సులు అందిద్దాం వాళ్ళకి, ఆ నవ్య దంపతులకి, నూతన దంపతులకి, రంజిత్ గారికి, ఆ ఉమా దంపతులిద్దరికి మనం ఆత్మ ఆశీస్సులు అందిద్దాం. ఒక నిమిషం, 10 సెకండ్స్ శ్వాస మీద ధ్యాస.
జగిత్యాల జిల్లాలోని మల్లాపూర్ మండలం మల్లాపూర్ గ్రామంలో 3 రోజుల భగవద్గీత జ్ఞానము ధ్యాన శిక్షణ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో చివరి రోజు senior pyramid master Sunitha Venkat ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. మనలో రెండో శరీరం ఉంటుందని, అందులో అపారమైన ప్రాణశక్తి, పరమాత్మ శక్తి ఉంటుందని తెలియజేశారు. అలాగే భగవద్గీతలోని పలు అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో 200 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
అక్కడ మొదలవుతుంది.
అక్కడ మొదలవుతున్న శ్వాస, లోపలికి వెళ్తున్న శ్వాసని, బయటకి వస్తున్న శ్వాసని గమనించండి. దాని మీద ధ్యాస పెట్టండి. ఆ ధ్యాసలో శ్వాస చిన్నదవుతూ చిన్నదవుతూ మీ రెండు కనుబొమ్మల మధ్యలో స్థితమవుతుంది. అప్పుడు మనకి చక్కగా ఆలోచనలు లేని స్థితికి వెళ్ళి సుషుమ్న నాడి ఓపెన్ అయితే మన బ్రహ్మరంధ్రం ద్వారా చక్కగా పరమాత్ముని శక్తి, అంతటా నిండి ఉన్న పరమాత్మ శక్తి మన లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి మన రెండవ శరీరం ప్రాణమయ శరీరంలో నాడులుంటాయి. ఆ నాడులను శుద్ధి చేయడం జరుగుతుంది పరమాత్మ శక్తి. హాయిగా కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి. మీ పరమాత్మ, మీ అంతరంగంలో పరమాత్మని నేను లేనా అని అడుగుతున్నాడు. గుడిలోనే ఉన్నాడా? అది మీరు తయారు చేసుకొని పెట్టుకున్నారు. కానీ నేను స్వయముగా మీ హృదయంలో ఉన్నాను. కాబట్టి మీ హృదయంలో ఉన్న నా దగ్గరికి మీరు వస్తే మీ పాపాలన్నీ పటాపంచలైతాయని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన పాపాలు దగ్ధం చేసుకోవాలంటే మనలోని పరమాత్మ దగ్గరికి శ్వాసతో వెళ్ళాలి.
ఇంటింట ధ్యాన కార్యక్రమంలో భాగంగా నంద్యాలలోని ఎస్బీఐ కాలనీలో గల సీనియర్ పిరమిడ్ మాస్టర్ సుగుణ నివాసంలో ధ్యానం సత్సంగం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని ధ్యానులకు ధ్యాన విశిష్టత, ప్రయోజనాల గురించి తెలియజేశారు. ధ్యానం ద్వారా అపారమైన శక్తి మన శరీరంలోకి ప్రవేశిస్తుందని, ప్రశాంతత, చురుకుదనం వస్తుందని తెలియజేశారు. తమ ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు మహాలక్ష్మి, శేఖర్ బాబు, కుసుమకుమారి, శ్యామల, అర్పిత తదితరులు పాల్గొన్నారు.
దానికోసము పిరమిడ్ ధ్యానం. మరి ఈ పిరమిడ్ ధ్యానం చేయడం వల్ల ఏమొస్తుంది అంటే శక్తి వస్తుంది. ఎప్పుడైతే శక్తి వస్తుందో ఆ ప్రశాంతత అనేది వస్తుంది. మనకు శక్తి లేకనే, అంటే దేనికైనా కూడా ఒక పని చేయాలా అంటే ఒక శక్తి కావాల్సిందే కదా. మరి ఆ శక్తి ఉందా మనలో అంటే ఉంది కొద్దిగా. అది కూడా ఎప్పుడు వస్తుంది? మనము రాత్రులు బాగా గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఆ విశ్వంలోని కొంత శక్తి మన బ్రహ్మరంధ్రం గుండా మన లోపలికి వస్తూ ఉంది. ఆ శక్తి మనకు రోజంతా ఉపయోగపడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ శక్తి తగ్గుతుందో అప్పుడు ఏమనిపిస్తుంది? మళ్ళీ పడుకోవాలనిపిస్తుంది కదా. పడుకోవాలనిపిస్తుందా?
ఎందుకు అంటే ఆ పడుకోకుంటే మళ్ళీ నొప్పులు వస్తాయి. ఎందుకు ఇంకా బాడీ చెప్తా ఉంటుంది, నీకు శక్తి లేదు, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్తా ఉంటావు. మరి అక్కడ కొద్దిగా వస్తుంది, మనం రోజువారీ పనులు చేసుకుంటాము. ఇలా ధ్యానం చెయ్యడం వల్ల మనం ఎప్పుడూ ఆ శక్తితోనే ఉండగలుగుతాం.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ గౌరీశంకర్ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. మానవులు వస్తువులపైన మమకారం పెంచుకున్నంత కాలం అనేక అవలక్షణాలు కలిగి ఉంటారని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
4, 3, 2, 1. కళ్ళు మెల్లగా తీసుకొని మనం ఇంతవరకు చేసిన యొక్క సామూహిక ధ్యానానికి సంతోషించాము. మరి ఈరోజు ఎంతో అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని బోధించిన గౌరీశంకర్ గారికి ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. అలాగే ఈరోజు మనకు లడ్డు ప్రసాదించారు. పేరు ఏం పేరు?
ఎవరు?
ఎవరు తెమ్మన్నారు?
ఏం పేరు? మణిదీప్ అంట.
మన్దీప్ గారు మనకి ప్రసాదం ఇస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఎంతో ఎంతో ధన్యవాదాలు. ఏం పేరు మేడం? స్వీట్
భానుప్రకాష్ వెన్నెల పెళ్లి రోజు
భాను ప్రకాష్ వెన్నెల గారు మనకు స్వీట్ ఇస్తున్నారు. వాళ్ళకి కూడా ధన్యవాదాలు చెప్తున్నాం.
రేపటి రోజు.
అలాగే మనకు ప్రతి శుక్రవారం మధ్యాహ్నం 3 గంటల నుంచి 6 గంటల వరకు 3 గంటల ధ్యానం ఉంటుంది. మరి ప్రతి ఒక్కరూ స్వధర్మ పిరమిడ్ శక్తి క్షేత్రంలో శక్తి పొందడం కోసం ధ్యానం రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you, thank you, thank you.
Patriji ధ్యాన యజ్ఞం ఇంటింటికి ధ్యానం గడప గడపకి ధ్యానం కార్యక్రమంలో భాగంగా నిజామాబాద్ జిల్లా డొంకేశ్వర్ మండలం నికాల్పూర్ గ్రామంలో ధ్యాన శిక్షణ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో 36వ రోజు పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో ఎలాంటి లాభాలు కలుగుతాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ధ్యాన సాధన చేస్తున్నారు.
చివరి 30 సెకండ్లు మాత్రమే కేవలం శ్వాస మీద ధ్యాస.
ఒడిశా రాష్ట్రం బెహ్రాంపూర్లోని ప్రైమరీ స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ విజయ పాల్గొని విద్యార్థులకు ధ్యానం ఎలా చేయాలి అనే విషయం గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యాన సాధనతో విద్యార్థుల్లో జ్ఞాపకశక్తి, ఏకాగ్రత పెరుగుతాయని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
କରି ପାରିବେ ସ୍କୁଲ ଅଛି ବର୍ତ୍ତମାନ ଚାରିଆଡ଼େ ଗଛ କରିଦେଇକି ଛାଇ କରିଦେଇ ପାରିବା, ଗାଁକୁ ପୁରା ଡେଭଲପ କରିଦେଇ ପାରିବା। ସବୁ କାରଣ କଣ? ବୁଦ୍ଧି। ବୁଦ୍ଧି ଥିଲେ ସବୁ ହବ। ଲୋକଙ୍କର ବୁଦ୍ଧି ନଥାଇକି ମଦ ପିଉଛନ୍ତି, ମଦ ପିଉଛନ୍ତି, ଖଇନି ଖାଉଛନ୍ତି, କାହାକୁ ବାଡ଼ଉଛନ୍ତି, ଚୋର ହେଇଯାଉଛନ୍ତି, ଜେଲ ଯାଉଛନ୍ତି। କଣ ପାଇଁ? ଆମେ ଏଇଠି ବସୁଛୁ, ଏଇଠି ଅଛୁ ଆରାମ, ଅନ୍ୟ ଲୋକ ଯାଇକି ଜେଲରେ ବସୁଛନ୍ତି। ଆମର ତାଙ୍କର କଣ ଫରକ ଅଛି କି? ସେମାନେ ତାଙ୍କ ମାଇଣ୍ଡକୁ କଣ୍ଟ୍ରୋଲ କରିପାରୁନାହାନ୍ତି। କଣ ମାଇଣ୍ଡକୁ କଣ୍ଟ୍ରୋଲ କରିପାରୁନାହାନ୍ତି? ମାଇଣ୍ଡକୁ କଣ୍ଟ୍ରୋଲ ନ କରିପାରିଲେ ଜେଲ ଯିବା, ଚୋର ହେବା, ମଦ ପିଇବା, ମାଇଣ୍ଡକୁ ଯିଏ କଣ୍ଟ୍ରୋଲ।
ఈ నెల 27వ తేదీన నిజామాబాద్ జిల్లా నికాల్పూర్ గ్రామంలో 41 రోజులు 41 గృహాలు 41 మాస్టర్లు ఇంటింటికి ధ్యానం, గడప గడపకి ధ్యానం విజయోత్సవ వేడుకలు, అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించనున్నట్లు పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి తెలిపారు. ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమానికి జ్ఞానదాతలుగా నందిపేట కేదారేశ్వర ఆశ్రమ వ్యవస్థాపకులు బాలయోగి శ్రీరాముల మహారాజు, హిమాలయ యోగి శ్రీ శ్రీ స్వామి స్థిత ప్రజ్ఞానంద సరస్వతి హాజరవుతున్నారని సాయికృష్ణారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు నిర్వహించడం జరుగుతుందని, ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం ధ్యానామృతం అందజేయడం జరుగుతుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
నమస్కారం. ఈ నెల 27వ తేదీ ఆదివారం రోజున డొంకేశ్వర్ మండలం నికాల్పూర్ గ్రామంలో పత్రిజీ ధ్యాన యజ్ఞం 41 రోజులు 41 గృహాలు 41 మాస్టర్లు ఇంటింటికి ధ్యానం, గడప గడపకు ధ్యానం కార్యక్రమాన్ని 41 రోజుల పాటు విజయవంతం చేసి ఈ నెల 27వ తేదీ ఆదివారం రోజున డొంకేశ్వర్ గ్రామంలో, డొంకేశ్వర్ మండలం నికాల్పూర్ గ్రామంలో అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ, ఆనంద ఆదివారము, అదేవిధంగా 41 రోజుల విజయోత్సవ సంబరాల్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్లందరూ కూడా నికాల్పూర్ గ్రామానికి ఉదయం 9 గంటల వరకే విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ ఆహ్వానిస్తున్నాం.
ధ్యాన గ్రామీణం ధ్యాన విద్యార్థి ప్రాజెక్టులో భాగంగా కర్నూలు జిల్లాలోని 13 మండలాల్లో ధ్యాన ప్రచారం విజయవంతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో భాగంగా హలాహర్వి మండలంలోని పలు గ్రామాల్లో విస్తృతంగా ధ్యాన ప్రచారం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా గ్రామస్తులకు కరపత్రాలను పంపిణీ చేసి ధ్యానము, శాకాహార విశిష్టతల గురించి తెలియజేశారు. ధ్యానంతో కలుగు లాభాలను వివరించి ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. ఈ కార్యక్రమానికి గ్రామస్తుల నుంచి మంచి స్పందన లభిస్తుంది.
అంటే భగవంతునికి భయపడడు కానీ షుగర్కి భయపడే దినాలు వచ్చినాయి మనకి. ఈ మధ్యన కాళ్ళకి దారాలు కట్టేది ఉంది మా తెలంగాణలో. మీ ఏరియాలో ఉందో లేదో, ఉంటే దారాలు కట్టుకునేది కాళ్ళు.
గుంటూరులోని మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఏప్రిల్ 27న ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు ధ్యాన మందిర నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master Rams blue pyramid founder Allah Baksh పాల్గొననున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
PSSM Nellore ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా ముత్తుకూరు రోడ్డు గురునానక్ నగర్లోని పిరమిడ్ భవన్లో ఏప్రిల్ 27న అమావాస్య అఖండ ధ్యానం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు జేజే నారాయణ, శ్యామల పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. ప్రకాశం జిల్లా పోతవరంలోని శివశక్తి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఏప్రిల్ 27న ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించనున్నారు ధ్యాన కేంద్ర నిర్వాహకులు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా senior pyramid master Sai Lakshmi పాల్గొనున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రీజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. Thank you.